ఛానల్ కూడా ఫోర్ విలేజ్లో కొంచెం అబ్జెక్షన్ ఉంది. అది కూడా it can be over. నాలుగు ఆరు తగ్గుమా చేయొచ్చుగా.
ఇక్కడ ఇంకొకటి ఏంటంటే
లేదు లేదు, అది కూడా ఒప్పిస్తున్నాము.
లేదు, ఇది కొంచెం ప్రాసెస్ కూడా రెండు నెలలు నేను టైం చెప్పట్లేదు, ప్రాసెస్ మొదలు పెట్టాలి.
ఇంతకుముందు కాదు సార్, గవర్నమెంట్ వచ్చింది రెండు నెలలు. ప్రాసెస్ ఆల్రెడీ బడ్జెటరీ ప్రొవిజన్స్కి ఇచ్చాము, సార్కి ఇచ్చాము. సార్ కూడా ఆ, సాయి ప్రసాద్
ఇదివరకే ఉన్నాయి కదా sir, already the proposals are pending with the government since a long time.
కాదు sir, already Proposal కాదు, it is a sanction project, first point.
Correct.
Only thing is అతను రివర్స్ టెండర్ ద్వారా ఆపేశాడు. It is not a
లేదు సార్, అది రివర్స్ టెండరింగ్ అయిపోయి మళ్ళీ టెండర్ కూడా పిలిచాడు, అయిపోయింది.
పిలిచాడు
That is not a problem.
Problem. ఇప్పుడు వచ్చిందల్లా బడ్జెట్ ప్రొవిజన్ జరగాలి అంతే.
Correct.
ఇప్పుడు అదే నడుస్తుంది.
నేననేది ఏంటంటే బడ్జెట్ టేక్స్ లిటిల్ టైం. ఈ లోపల మీరు ఎంఆర్ఓల్ని ఆర్డీఓల్ని యాక్టివేట్ చేసి అది ప్రాసెస్ మొదలు పెట్టండి. We are going to give the money, డబ్బులు ఇస్తాం, రేపు కాదు రేపు వస్తుంది. మీరు మొదలు పెట్టండి, రైతులు పిలవండి, ఆ రేట్ ఫిక్స్ చేయండి, అట్లా అప్పుడు మీరు మొదలు పెట్టండి.
యా,
మొదలు పెట్టిన తర్వాత ప్రాసెస్ జరుగుతుంది. రేపు డబ్బులు ఇచ్చిన తర్వాత ఇది మొదలు పెట్టాలంటే ఇది కొంత టైం పట్టింది.
కాదు కాదు, ఇది స్టార్ట్ చేస్తాం, ఎందుకంటే ఖర్చు ఓన్లీ
దీని ఖర్చు ఏం అవసరం లేదు కదా, ఆర్డీఓను
గతంలో నాబార్డు
నెగోషియేషన్.
నెగోషియేషన్ అది మన నాబార్డు చూపించారు
నాబార్డు కూడా ఇంట్రెస్ట్ సార్ ఈ ప్రపోజల్ మీరు చెప్పారు.
ఏదైనా కానీ ప్రాజెక్టు ముందుకు వెళ్తుందండి.
అంటే టైం బౌండ్గా ఉండాలి సార్.
ఇంకా మేము స్టార్ట్ చేస్తాం
ఇప్పుడు ఆగస్ట్ నెలలో ఈ పని చేయాలా, సెప్టెంబర్ నెలలో ఈ పని చేయాలా, టైం బౌండ్గా ఉంటే మీకు కూడా పని తేలిక అవుతుంది.
సార్. ఇప్పుడు పొలాల్లో ఉన్నారు రైతులు, కొద్దిగా ఒక నెల రెండు నెలల తర్వాత స్టార్ట్ చేసేస్తాం చేసేస్తాం.
పొలాలకి దీనికి ఏం సార్, మీ రైతుల గురించి మాట్లాడటానికి వాళ్ళకి అది అది కానీ ఇప్పుడు అది
ఇదైతే మాత్రం ఎమర్జెన్సీ సార్. ఇప్పుడు ఏంటంటే ఇది ఆల్రెడీ ఆ రోజు కలెక్టర్ గారితో మాట్లాడి చూపించారు, వీడియో కూడా పంపించారు కలెక్టర్ గారికి, ఎస్సీ గారికి చెప్పారు, స్టార్ట్ చేయమన్నారు.
నమస్కారం మీరు ఉన్నారు కదా ఇంక మాకు
సరే, రైతులతో నెగోషియేట్ చేద్దాం లేండి, మొదలు పెడదాం.
అది మొదలు పెట్టించు సార్. డబ్బులు అనేది నెగోషియేషన్ ఫైల్ చేసి ఇంప్లిమెంట్ అయిన తర్వాత అప్పుడు డబ్బులు నెగోషియేషన్ మొదలు పెట్టచ్చు. మొత్తం ఫైల్ పక్కన పెట్టి టచ్ అయిపోతే
మాటలతోనే
మొన్నే కదా వచ్చింది, మొన్నే కదా వచ్చింది అనేది స్టాండర్డ్ డైలాగ్.
వీడియో వీడియో తీసి.